క్షణికావేశంలో వారు చేసిన నేరం కుటుంబాలకు ఏళ్లపాటు దూరం చేసింది. ఇన్నాళ్లు జైళ్లలో మగ్గిన ఖైదీలు ప్రభుత్వం క్షమాభిక్షతో కారాగారం నుంచి విడుదలయ్యారు. ఉద్విగ్న క్షణాల మధ్య కుటుంబ సభ్యులను కలుసుకున్నారు. కొత్త జీవితం ప్రారంభించేలా జైళ్ల శాఖ వారికి ఉపాధి అవకాశాలను చూపించింది.
ప్రభుత్వ క్షమాభిక్షతో ఎన్నో ఏళ్లుగా జైళ్లల్లో మగ్గుతున్న 213 మంది ఖైదీలు బుధవారం విడుదలయ్యారు. వారంతా కొత్త జీవితం ప్రారంభించేలా జైళ్ల శాఖ అండగా నిలబడింది. ఖైదీల్లో 33% మందికి పెట్రోల్ బంకుల్లో ఉపాధి కల్పించింది. మరికొందరికి కార్పెంటర్లు, వెల్డర్లుగా ఉద్యోగాలు ఇచ్చింది. 10 మంది మహిళలకు కుట్టు మిషన్లు అందించారు. విడుదలైన ఖైదీల్లో మిగతా వారికి కూడా ఉద్యోగం కల్పించే బాధ్యత తమదేనని జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా హామీ ఇచ్చారు.
తెలంగాణ ప్రిజన్స్ డిపార్ట్మెంట్కు ఒక వెరీ ఇంపార్టెంట్ డే, చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. 213 కన్విక్టెడ్ ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. Out of these 205 members నుంచి 35 are women prisoners. So tailoring, nursery, masonry, plumbing, agriculture work and electrical ఇవి అన్ని కొన్ని శిక్షణ మేము ఇచ్చాము. Many of the release prisoners మీకు చెప్తున్నాను, వాళ్ళు వచ్చినప్పుడు కంప్లీట్లీ ఇల్లిటరేట్, వాళ్ళకు చదువు తెలియదు. ఇక్కడ వచ్చి మొత్తం చదువు చెప్పాము ఏమో వాళ్ళు నేర్చుకున్నారు. ఈ రోజు మేము 70 ప్రిజనర్స్ కి my nation fuel outlet లో మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 1/3 ఎంప్లాయ్మెంట్ అయిపోయారు. మిగతా వాళ్ళకు కూడా మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ప్రస్తుతం ఉన్నాము. మీ అందరికీ చెప్తున్నాము, ఎప్పుడు కూడా మీకు ఏ ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ మా జైలుకు, కన్సర్న్ జైలుకు వచ్చి మీరు చెప్పండి, మేము ఉపాధి కల్పించడానికి మొత్తం ప్రయత్నం చేస్తాం.
జైలు నుంచి తమ వారు విడుదల కావడంతో కుటుంబ సభ్యులు ఉద్విగ్నానికి గురయ్యారు. చెర్లపల్లి జైలు ప్రాంగణం ఆత్మీయ దృశ్యాలకు వేదికైంది.
నా కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, చంద్రయ్య, రాముడు. ఇద్దరు జైలు. 14 సంవత్సరాలకు ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ కాదు. వరంగల్ అక్కడ ఉండంగా చూసిన, వచ్చిన పోయినా. నాకు పానం మంచిగా లేదు. కొడుకులు ఇద్దరు ఇద్దరు అవుతారు, ఇక్కడ బువ్వ పెడతారని అనుకుంటున్నా, అంతే, ఏమి లేదు. నా కొడుకు సంతోషంగా ఉన్నది, మంచిగా బతికితే అంతే చాలు నాకు.
మా అబ్బాయి 2 నెలలు ఉన్నప్పుడు జైల్లోకి వచ్చిండు. ఇక అప్పటి నుండి కూలి పనికి వెళ్తాను నేను, సిమెంట్ వర్క్ వెళ్తా. ఇక 14 ఏళ్ళ శిక్ష పడ్డది. చూడ్డానికి ఒక్కసారి బాబుని తోలుకొని వచ్చిన, అప్పుడు కరోనా టైం. నాకు అంటే అమ్మ నాన్నలు చనిపోయారు. నాకు పని చేసుకుంది నాకు వెళ్ళలేదు, ఆధారం కూడా ఇల్లు కూడా లేదు, చేసుకోవడం నాకు వెళ్ళదు కాబట్టి రాలేకపోయా, వీలు కాలేదు.
చాలా హ్యాపీగా ఉంది. వచ్చినప్పుడు కూడా ఇంకా వాళ్ళు బాగుంటే అది చాలు.
మా బాబాయ్ 14 ఇయర్స్ అవుతుంది. 14 ఇయర్స్ అయితే అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు. మధ్య మధ్యలో హెల్త్ బాగాలేకుండా హాస్పిటల్కి వస్తుండే. అక్కడికి వచ్చినప్పుడు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి కలుస్తుండే. ఎంత హ్యాపీ అంటే చెప్పలేము. మా బాబాయ్ మా ఇంటికి వస్తుందంటే అది వేరే ఉంటుంది కదా, ఇట్లా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుందంటే ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చి వర్క్ దోలాడుకొని ఆ వర్క్ చేసేంత వరకు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. వీళ్ళు బయటికి వెళ్ళడంతో పాటు వీళ్ళకు ఒక ఉపాధి అనేది వర్క్ అనేది ఇస్తుంటే బయటకు వచ్చి వాళ్ళకు వాళ్ళు వెతకని అవసరం లేదు. వాళ్ళకనేది ఒక పని అనేది ఉంటుంది, వాళ్ళు పని చేసుకొని బతకగలుగుతారు.
క్షణికావేశంలో చేసిన నేరానికి కుటుంబాలకు దూరమై నరకం చూశామని విడుదలైన ఖైదీలు అన్నారు. జైల్లో నేర్చుకున్న నైపుణ్యాలతో ఇకపై జీవితాన్ని గడుపుతామని చెప్పారు.
నేను జైల్లో నేర్చుకున్నది ల్యాబ్ టెక్నీషియన్, బయట చేసింది ఆర్ఎంపీ మెడికల్ ప్రాక్టీషనర్. అయితే నేను బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళా నా మెడికల్ ప్రాక్టీషనర్ పెట్టుకొని జీవిస్తా అని చెప్పి నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది.
ఇక్కడ జైల్లో చాలా పనులు చాలా నేర్పించారు. టైలరింగ్ నేర్పించారు, కుట్టు మిషన్లు నేర్చుకోవడం. అసలు కుట్టు మిషన్ బయట ఉన్నప్పుడు మాకు రాదు. జైలుకు వచ్చినాకనే కుట్టు మిషన్ నేర్పించారు, బేకరీ ఐటమ్స్ నేర్పించారు, మళ్ళీ ఉలెను అల్లడం నేర్పించారు. బయటకు పోయినాక కూడా నేను మిషన్ నేర్పించుకొని నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతాను అని చాలా ధైర్యంగా నేను నిలబడి చెప్తున్నాను నేను.
మానసిక బాధ అంటే అంత ఇంత ఉండదు సార్, చాలా బాధ ఉంటుంది. మా భర్తలకు దూరం అయ్యి, మా పిల్లలకు దూరం అయ్యి, మన్మరాళ్ళతోని బిడ్డలతోని అందరితోని దూరం అయిపోయినాం సార్. చాలా కష్టాలలో ఉన్నాం. ఇప్పుడు మాకు చాలా జ్ఞానమైంది సార్. మేము ఇంకెవరికి ఎవరైనా తప్పు చేస్తామంటే కూడా అట్లాంటి వాళ్ళకి మేము చాలా జ్ఞానం చెప్తాం సార్. మేము చదువు రాకపోతుండే ఇక్కడికి వచ్చి చదువు నేర్చుకున్నాము, ఉలన్ నేర్చుకున్నాము, మిషన్ నేర్చుకున్నాము. సంతోషంగా మా పిల్లలతో మేము హ్యాపీగా ఉంటాం సార్.
నేను మర్డర్ కేసులు వచ్చినాను. నేను వచ్చి 10 సంవత్సరాలు అయింది. నేను మంచిగా మారినాను. నేను మంచిగా తెలివిగా వచ్చినాను. నేనంట మిషన్ నేర్చుకున్నాను. టైలరింగ్ మొత్తం వచ్చు నాకు, అల్లికలు వచ్చు. ఇప్పుడు బయటికి వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను అంటే ఎలా ఉండాలనేది నాకు నేను తెలుసుకున్నాను. Thank you.
Jail జీవితానికి అలవాటు పడిన ఖైదీలు మానసికంగా కుదురుకోవడానికి కొన్ని రోజులు పడుతుందని, కుటుంబ సభ్యులు వారికి అండగా నిలవాలని అధికారులు సూచించారు.